నాకు మేజర్ క్రాప్ వచ్చేసి అల్లమే. కాకపోతే అల్లం మీదనే ఓన్లీ అల్లం పైన డిపెండ్ అయితే ఏమైందంటే ఈ రోజున్న పరిస్థితుల్లో అల్లం రేటు చాలా తక్కువ ఉంది. తక్కువన్నా మనం నష్టపోకుండా నేను లబ్ధి పొందడానికి ముఖ్య కారణం ఏంటంటే అరటి పెట్టడం, అరటి లేకుండా పొప్పాయి పెట్టడం. అంటే నేను ఒకవేళ అల్లంలో నష్టపోయినా ఇప్పుడు ఈ అరటికి రేటు బాగుంది, దీనివల్ల నేను లబ్ధి పొందగలుగుతున్నా. నాకు ఎకరాకు నేను వేసింది ఐడెన్సిటీ అంటే మొక్కకు మొక్క దూరం వచ్చేసి 4 ఫీట్లు, సాలుకు సాలు వచ్చేసి 5 ఫీట్లు. ఈ సిస్టంలో ఏమైందంటే ఎకరాకి సుమారుగా 1700 మొక్కలు పడుతున్నాయి. నాకు హీల్డ్ విన 40 నుండి 50 టన్నుల హీల్డ్ వస్తుంది ఒక ఎకరాకి. ఈ రేట్లకు విన ఈజీగా నాకు అన్ని లాగోడులు అంటే మనకు స్టార్టింగ్లోనే లాగోడులు ఫస్ట్ క్రాప్కే నాకు మొక్క ఒక ఇది టిష్యూ కల్చరు G9 variety నేను పెట్టింది అరటిలో. ఈ ఒక్క మొక్క వచ్చేసి స్టార్టింగ్లో 15 రూపాయలకు ఒక మొక్క పడుతుంది. కానీ అదే నాకు సెకండ్ ఇయర్ క్రాప్కి ఇక నేను మొక్క పెట్టాల్సిన అవసరం లేదు. ఈ గెల నరకగానే నేను దీని పక్కల ఆల్రెడీ ఒక పిలకను వదులుకుంటున్నాను అన్నట్టు. ఈ గెల నరికే సమయానికి అదొక 3 నెలల కాలం మీద కలిసి వస్తుంది. అట్లా నాకు ఇదే విధంగా అంటే మంచిగా మెయింటైన్ చేసుకుంటే 4 క్రాపులు ఈజీగా వస్తాయి. కాబట్టి ఎవరైనా సరే ఏ రైతైనా కొన్ని మెలకువలు పాటించి వ్యవసాయం చేస్తే దండగానే ముచ్చటైతే తప్పు అనుకుంటా నేనైతే. అంటే ప్లానెడ్గా వేస్తే వ్యవసాయం పండగనే. ఒకవేళ అడ్డదిడ్డంగా నలుగుట్లో నారాయణ గుంపులో గోవిందా అంటే ఇక వ్యవసాయాలు ఎట్లయినా వ్యవసాయం నష్టమే. ఎందుకంటే ఒకే దానిపైన డిపెండ్ కాకుండా ఒక ఫ్రీ ప్లానెడ్గా ఇప్పుడు నేను అరటిలో ఇంటర్ క్రాప్ అయితే పెట్టడానికి రాదు అరటి ఒకసారి వేసినామంటే. కానీ అదే అల్లం మేజర్ క్రాప్ అనుకుంటున్నావు, అదే టైం మళ్ళీ దానికి సేమ్ సపరేట్ మెయింటైన్ ఏం చేయట్లేము మనం. అల్లంలో 3 లేదా 4 నెలల తర్వాత అరటిని నాటుకుంటాం. నువ్వు దేనికి మేజర్ క్రాప్ దేనికైతే అనుకుంటున్నావు అల్లము, దానికి అదే నీళ్ళు ఇస్తున్నావు, అదే ఫుడ్ పెడుతున్నావు. అరటికి నువ్వేం సపరేట్ చేయట్లేదు. అరటికైనా అదే ఫుడ్ అదే మెయింటెనెన్సు, అల్లంకైనా అదే ఫుడ్ అదే మెయింటెనెన్సు. నీకు కాలం కలిసి వస్తుంది, ఎట్ ఎ టైం 2 క్రాప్స్ వస్తున్నాయి. ఒకవేళ అల్లం పైన బాగా లాభాలు వచ్చినా అరటి నష్టపోయినా నీకు లాభం అనేది ఖచ్చితంగా చేకూరుతుంది. కానీ అదే ఒకటే క్రాప్ మీద డిపెండ్ అయ్యి ముందుకెళ్తే ఇక నీకు లాభమైనా కావచ్చు నష్టమైనా కావచ్చు. ఇక ఒకప్పుడు అల్లం ఎట్లుండే అంటే అల్లము నాటుకుంటే ఇక్కడ లక్షలే అన్నట్టుగా మార్కెట్ అట్లుండే అన్నట్టు. కానీ ఆ రోజటికి ఈ రోజటికి పోల్చుకున్నా నేను నష్టపోకపోవడానికి కారణం ఏంటంటే నేను చేసుకున్న ప్లాన్ ఇంటర్ క్రాప్కి వెళ్ళడం. ఫస్ట్ వినా నేను నాటగానే ఖచ్చితంగా ఇంటర్ క్రాప్ షేడ్ గురించి ఆలోచన చేసి ఖచ్చితంగా నేను స్వీట్ కార్న్ నాటుకుంటున్నా. ఆ తర్వాత 3 నెలల నుండి 4 నెలల టైం గడిచినాక సేమ్ అల్లంకి ఏవైతే మెయింటెనెన్స్లు ఖచ్చితంగా 3 సార్లు, 3 నుండి 4 సార్లు మట్టి ఎగదోయాల్సి ఉంటుంది. ఆ ఎగదోసిన తర్వాతనే మళ్ళీ షేడ్ ఆలోచన చేసే, అంటే అల్లం పొరకబడిపోయిన తర్వాత షేడ్ ఆలోచన చేసి అరటి నాటుకోవడం జరుగుతున్నది.